ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈసారి దసరా పండుగ నవరాత్రులు కూడా పదకొండు రోజుల పాటు మనం జరుపుకుంటున్నాము. అది ఎందుకు అలా జరుపుకోవాలి? పదకొండు రోజులు అనేది ఎందుకు వచ్చింది? సహజంగా పదవ రోజు విజయదశమి, దశమి తిథి అంటేనే పది. సో విజయదశమి అనేటువంటిది పదవ రోజే వస్తుంది. కానీ ఈసారి పదకొండు రోజులు వచ్చాయి. ఎందుకు అనంటే ప్రతి పదేళ్లకి ఒకసారి తిథి అనేటువంటిది వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు అనేటువంటివి పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఈ విధంగానే రెండు వేల పదహారవ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది కూడా ఈ అమ్మవారిని కాత్యాయని దేవి అలంకారము అనేటువంటిది చేయనున్నారు. మనం చేయటం అనేది జరుగుతుంది. అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారము అనేటువంటిది మాత్రం అలాగే కంపల్సరీ దర్శనం ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజులు. అయితే ఈసారి మాత్రము పదకొండు రోజులు దేవి నవరాత్రులు అనేటువంటివి ఉంటాయి. అంటే విజయదశమితోటి కలిపి పదకొండు రోజులు అవుతాయి. చివరి రోజు విజయదశమి కలిసి దసరా అని అంటాము. దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రులు అని కూడా అంటాము. అంటే ఈ సంవత్సరం మాత్రము పదకొండు రోజులు ఎందుకు వచ్చాయి అనేటువంటి దానికి వివరణ కోసం ప్రతి పది సంవత్సరాలకి ఒక్కసారి ఈ విధంగా తిథి అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది. రెండు వేల పదహారవ సంవత్సరంలో మనకి ఈ విధంగానే పదకొండు రోజుల పాటు వచ్చాయి. మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా మనకి పదకొండు రోజుల పాటు ఈ శరన్నవరాత్రుల పండుగ, దసరా పండుగ అనేటువంటిది పదకొండు రోజుల పాటు వచ్చింది.